నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో నెట్స్స్ అండ్ బైట్స్ డ్రై ఫ్రూట్స్ చాక్లెట్ షాప్ ఘనంగా ప్రారంభించారు. అన్ని రకములైన డ్రై ఫ్రూట్స్, నెట్స్, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ సరసమైన ధరలకు బెస్ట్ క్వాలిటీ లభించునని, కావున నెల్లూరు ప్రజలంతా ఒకసారి తమ షాపుకు విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని, తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని షాపు కార్యనిర్వాహకులు మహమ్మద్ షఫీ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఈరోజు కొత్తగా నెల్లూరులో ఓపెన్ చేసిన ఈ నట్స్ అండ్ బైట్స్ షాపు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రైసెస్ డిక్లేర్ చేయబడింది. కావున నెల్లూరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సందర్భంగా 10% డిస్కౌంట్ ఇవ్వబడుతుంది. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై 10% డిస్కౌంట్ ఇవ్వబడుతుంది.
ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుందండి?
28 జనవరి 2024 వరకు ఉంటుంది.
మీ పేరు?
మొహమ్మద్ షఫీ.